అందరికీ నమస్తే. ఈరోజు మా అబ్బాయి అయినటువంటి గట్టు అభిరామ్ పుట్టినరోజు. సో ముందుగా మీ అందరూ కూడా బ్లెస్ చేయండి, మీ అందరి ఆశీర్వాదం అందించండి. రాబోయే రోజుల్లో Matrudevobhava Anadha Ashramam సజావుగా సంతోషంగా ఆశ్రమంలో ఉన్న వాళ్ళు నడవాలంటే అభిరామ్కి అలాగే లోహితకి ఈ బాధ్యతలన్నీ కూడా వారి భుజాలపైన ఉంటాయని తెలియజేసుకుంటున్నాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ అభిరామ్కి ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి నేను, మా సతీమణి, అలాగే మా అమ్మ నాన్న వారందరం కూడా మరి అభిరామ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ఆయుష్ కూడా పోసుకొని అభిరామ్ నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ మాతో పాటు మీరు కూడా బ్లెస్ చేస్తారని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ అభిరామ్. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన వాళ్ళ మధ్యలో నా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మన వాళ్ళతో పాటు మీరు కూడా నన్ను బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తమ్ముడు పుట్టినరోజు. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి మన వాళ్ళ మధ్యలో జరుపుకుంటున్నాము. ఇలా జరుపుకోవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇంకా మాతో పాటు మీరు కూడా బ్లెస్సింగ్స్ అందిస్తే మేము రాబోయే రోజుల్లో ఎన్నో సేవా కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాము. మీ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ ఉంటే మాకు ఇంకా ప్రోత్సాహం అంది మేము ఇంకా సేవా కార్యక్రమం చేస్తామని కోరుకుంటున్నాము. Thank you.